శ్రీవల్లి భాగ్యం బండారాన్ని బయటపెట్టి రామరాజుని అవమానించిన భద్రావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లి భాగ్యం బండారాన్ని భద్రావతి బయట పెట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ఇంకా భద్రావతి తన తమ్ముణ్ణి విడిపించుకోవడం కోసం శతవిధాల ప్రయత్నం చేస్తుంది. కేవలం డబ్బు పంపించిన ట్రాన్సాక్షన్స్ మాత్రమే ఉన్నాయి కదా, ఇంకేమీ లేవు కదా, ఖచ్చితంగా బెయిల్ వస్తుందని లాయర్ షూర్గా చెప్తాడు. కానీ అక్కడ డబ్బు పంపించవలసిన అవసరం ఏముంది? వాడికి ఎందుకు అంత పంపించాలి, వాడు అంత ఎందుకు తీసుకోవాలి? దానికి ముందు మాట్లాడిన కాల్ రికార్డ్స్ అన్నీ కూడా ఉంటాయి. రికార్డ్స్ అన్నీ ఉండేసరికి ఇంకా కేసులో బెయిల్ అయితే రాదు. బెయిల్ రాకపోవడంతో భద్రావతి అయితే ఆ రామరాజు గారిని దెబ్బ కొట్టాలి, ఆ కుటుంబాన్ని చిన్న భిన్నం చేయాలంటే నువ్వు అమూల్యని తొందరగా లవ్లోకి దించి పెళ్లి చేసుకోవాలిరా, అమూల్య ఇంటి నుంచి మన ఇంట్లో అడుగు పెట్టాలి అనగానే ఖచ్చితంగా అయిపోతుందత్తా, ఎందుకంటే నేను మొన్న అమూల్యకు ప్రపోజ్ చేశాను, అమూల్య నా లవ్ని యాక్సెప్ట్ చేసినట్టే, లేదంటే ఈపాటికే వాళ్ళ నాన్నకు చెప్పేసేది కదా, సో చెప్పలేదంటే తను నా పట్ల కొంచెం పాజిటివ్గానే ఉందని అర్థమవుతుంది అని చెప్పి ఇంకా విశ్వక్ అయితే చెప్తాడు. మరి ఇంకా లేట్ ఎందుకురా, మళ్ళీ మళ్ళీ ప్రపోజ్ చేయి, రెండు కుటుంబాలు కలవాలని ఓ అంటే అదో రకం, అంటే తను మెంటల్ టెన్షన్ టార్చర్ కాకుండా తనకు ఆలోచింప చేయాలి. నేను నిజంగా నా మనసు మార్చుకుని పెళ్లి చేసుకుంటే మా అమ్మకి పుట్టిల్లుంటుంది, ప్రేమ వదినికి కూడా పుట్టిల్లుంటుంది. మా అమ్మ ఇన్ని సంవత్సరాలు పుట్టిల్లు లేకుండానే బాధపడింది కదా, మా నాన్నను కూడా వీళ్ళు అవమానిస్తున్నారు అన్న ఆలోచన నుంచి బయటికి వచ్చేయాలి. ఆ రకంగా నువ్వు తనని మనసు మార్చాలి అనగానే నేను చూసుకుంటాను కదత్తా, వీలైనంత తొందరగా తనని పెళ్లికి ఒప్పించి పెళ్లి చేసుకుని నీ కళ్ళ ముందుంటాను. ఆ మాట నీకు ఎదురుగా మేము కనిపించేంత వరకు కూడా నీకు సస్పెన్స్ గానే చేస్తాను అనగాని ఏం చేస్తావో ఎలా చేస్తావో తెలీదు, తను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మనసు మార్చుకోవాలి, ఖచ్చితంగా నిన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పనేసరికి ఖచ్చితంగా అత్త పెళ్లి చేసుకునేటట్టే ప్లాన్ చేస్తున్నాను అని చెప్పి చెప్తాడు. చెప్పేసేసరికి ముందు ఒకసారి మనం భాగ్యం వాళ్ళ ఇంటికి వెళ్ళాలత్తా అని చెప్పాను కానీ ఎందుకు అనగానే అక్కడ అమ్మాయి సపోర్ట్ చేస్తేనే కదా నేను ముందు అయితే తనను పడగొట్టాలి కదా, ముందు లవ్లోకి దించుతా తర్వాత అంతా తన వాళ్ళ వల్ల ఎలాంటి ఉపయోగం అవసరం లేదు మనకి అని చెప్పనేసరికి సరే పద అని చెప్పి సరాసరి భాగ్యం వాళ్ళ ఇంటికి వెళ్తారు. భాగ్యం వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి భాగ్యం వాళ్ళ ఇల్లు మార్చేస్తారు, కానీ ఈ ఇల్లు ఎవరికీ తెలీదు అనుకుంటారు.
వీళ్ళకి తెలియకుండా ఉంటుందా? ఏంటి భాగ్యం ఇల్లు మార్చేస్తే నాకు తెలియదు అనుకున్నావా అనగానే, మీ గురించి కాదండి, మేము ఆ నర్మద గురించి మార్చేశాము అనగానే, నువ్వు ఎవరి గురించి మార్చినా ఏం చేసినా నాకు తెలిసిపోతుందిలే, ఎంతవరకు వచ్చింది, నీ కూతురేమి ముందుకు జరగడం లేదేంటి, ఆ అమూల్య మనసును మార్చే ప్రయత్నం చేయలేదా అని చెప్పాను. కానీ ఎక్కడా ఈ ప్రాబ్లమ్స్ వచ్చింది కదా నర్మద ప్రాబ్లము, అందుకని మా అమ్మాయి ఏమీ అడుగు పెట్టలేదు, ఇప్పుడు ఇంకా చెప్పమని చెప్తాను అని చెప్పనేసరికి, సరే ఇప్పుడే ఫోన్ చేసి నీ కూతుర్ని ఇక్కడికి రమ్మను, వెయిట్ చేస్తామనగానే ఇక్కడి నుంచి అక్కడికి రావాలంటే ఇప్పటికిప్పుడు రావాలంటే ఏదో ఒక సాకు చెప్పి రావాలి కదా అనగానే, నీ కూతురికి సాకులు కరువా ఏంటి, ఖచ్చితంగా ఏదో ఒకటి చెప్పి వస్తుంది, ముందైతే ఫోన్ చెయ్యి అని చెప్పనేసరికి సరేనని చెప్పి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి అమ్మడు అని చెప్పాను కానీ ఏంటమ్మా అని చెప్పనేసరికి, నువ్వు అర్జెంటుగా ఒకసారి ఇంటికి బయలుదేరి వస్తావా అనగాని ఇప్పుడెందుకు అని చెప్పాను కానీ ముందు రామ్మడు తర్వాత ఎందుకో చెప్తాను అనగాని, నువ్వు ఇప్పటికిప్పుడు రమ్మంటున్నావంటే నా కొంప ముంచడానికేనా అని చెప్పనేసరికి, అలాంటిదేమీ లేదమ్మడు, నువ్వు ఒకసారి రా, నేను తర్వాత చెప్తాను ఎందుకో ఏంటో అని చెప్పనేసరికి సరేనని చెప్పి ఇంకా వల్లి కాస్త అత్తయ్య నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను అనగానే సరే జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి చెప్తుంది భద్రావతి. బయలుదేరి వస్తుంది. ఏంటమ్మో ఎందుకంత అర్జెంటుగా రమ్మని చెప్పావు అనగానే భద్రావతి వాళ్ళను చూడదు. చూడకపోయేసరికి అటు చూడు అంటూ సైగ చేయడంతో భద్రావతి వాళ్ళను అప్పుడు చూస్తుంది. చూసేసరికి నమస్కారం అండి అనగానే, మీ మర్యాద కోసం నేను ఇంతసేపు వెయిట్ చేయలేదు, నువ్వు చెప్పే శుభవార్త కోసం వెయిట్ చేస్తున్నాను. అమూల్య మనసు మారుస్తున్నావా? అమూల్యకు మా విశ్వక్ మీద మంచి అభిప్రాయం కలిగేటట్టు చేస్తున్నావా అని చెప్పనేసరికి, అది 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 నా వల్ల కావడం లేదండి. అమూల్య ఎట్టి పరిస్థితుల్లోనూ తన మనసును మార్చుకునే ప్రయత్నం చేయలేకపోతుంది. ఏమన్నంటే వాళ్ళ నాన్నకు చెప్పేస్తానంటుంది. మొన్న మీ మేనల్లుడు తొందరపడి అక్కడ గుడి దగ్గర ప్రపోజ్ చేసేశాడు. మీ అమూల్య చెప్పేస్తాను అంటూ ఎంతో కంగారుగా వచ్చేసరికి నేనే ఆపాను, లేదంటే వెంటనే మా మామయ్య గారికి చెప్పేసి ఉండేది అని చెప్పనేసరికి, ఏదో ఒకటి చెయ్యాలనే కదా మీకు 10 లక్షలు ఇచ్చాము, మేమేమన్నా ఒత్తిని సహాయం చేయమని అడుగుతున్నామా? 10 లక్షల రూపాయలు ఇచ్చాము, మరి 10 లక్షలు ఇచ్చినప్పుడు 10 లక్షల కోసం మీరు పని చెయ్యాలి కదా అని చెప్పాను కానీ అది చేస్తున్నామండి అని చెప్పాను కానీ చేస్తున్నామండి కాదు చేసి తీరాలి అని చెప్పనేసరికి, సరే భాగ్యం, వీలైనంత తొందరలోనే అమూల్య మనసును మార్చమని నీ కూతురికి మరొక్కసారి చెప్పు అని చెప్పి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఏంటమ్మా ఏంటిదంతా, నా వల్ల కాదు నేను చేయలేను అనగానే, అమ్మడు నీ వల్ల కాదని నాకు తెలుసు, నువ్వెక్కడ తొందరపడి నోరు జారేస్తావేమోనని చెప్పి నేను ఏం మాట్లాడలేదు. అయినా వాళ్ళకి చేస్తాము చేస్తాము అని చెప్తామంతే, ఏం చేయము. అసలే నీ మీద నర్మదకి అనుమానం కలిగేసింది. ఇప్పుడు నువ్వేదైనా ఇలాంటి పనులు చేస్తూ నర్మదకి దొరికిపోయావే అనుకో, ఇంతకుముందు ఆస్తి విషయంలో చెప్పకుండా ఉన్నారు కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్పేస్తారు అని చెప్పాను. కానీ అదే కదా నా బాధ, ఆస్తి విషయం అయితే చెప్పలేదు, ఈ విషయం అయితే ఖచ్చితంగా నర్మద చెప్పేస్తుంది. ఆడపడుచు విషయంలో అస్సలు వదిలిపెట్టరు కదా అని చెప్పాను. కానీ అదే కదా చెప్తున్నాను కదా అమ్మడు అని చెప్పనేసరికి, అందుకే అమ్మా వీలైనంత తొందరగా ఏదో ఒకటి చెయ్యాలి అనేసరికి ఏం చేస్తాము, వాళ్ళకి ఇవ్వాల్సిన 10 లక్షలు ఇచ్చేయాలి, ఇచ్చేస్తేనే కానీ వాళ్ళు మనల్ని వదిలిపెట్టరు అనగానే 10 లక్షలు ఇవ్వడమే ఈజీ అనిపిస్తుంది కానీ అమూల్య మనసును మార్చడం మాత్రం చాలా కష్టం. అమూల్య మనసును మార్చే ప్రాసెస్లో ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఇదంతా చేస్తున్నానన్న విషయం తెలిస్తే మాత్రం నన్ను మెడపట్టి బయటకు గెంటేస్తారు, నా కాపురం నిలువునా కూలిపోతుంది అనేసరికి ఏం కాదు చేస్తున్నాను అని చెప్పంతే, వాళ్ళకి ఏమీ అవసరం లేదు, అంత గమ్మున అమూల్య పడదని వాళ్ళకి కూడా తెలుసు, అందుకే మనకి 10 లక్షలు ఇచ్చారు అని చెప్పి అనేసరికి ఈ మాటలు కాస్త వీళ్ళు తాళం ఏదో కారు తాళం మర్చిపోతాడు. మర్చిపోయేసరికి వెనక్కి వచ్చేసరికి ఈ మాటలు మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేసరికి ఈ లోపు భద్రావతి కారు తాళం నా దగ్గరే ఉందని పిలవడంతో మళ్ళీ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి అత్త వాళ్ళు మనకు సహాయం చెయ్యరు అని చెప్పాను కానీ ఏమంటున్నావురా అని చెప్పనేసరికి వాళ్ళు మనతో కాలక్షేపం చేద్దాము అని చెప్పుకుంటున్నారు, వాళ్ళు మనకు సహాయం చేసేటట్టు ఏమీ కనిపించట్లేదు అని చెప్పాను కానీ నువ్వెలా చెప్తున్నావురా అని చెప్పనేసరికి నేను వెళ్ళేసరికి వాళ్ళు మాట్లాడుకుంటున్నారత్త, ఏదో ఇలా కాలక్షేపం చేస్తే చాలు, తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు అని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, అందుకోసమని నేను చెప్తున్నాను అని చెప్పనేసరికి అవునా, అయితే మనం ఏదో ఒకటి చెయ్యాల్సిందే అని చెప్పి ఇంకా భద్రావతి కాస్త ఈ విషయం రామరాజుకి చెప్పేయాలి అని చెప్పాను. కానీ రామరాజుకి చెప్తే మనకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ ఉండరు కదా అని చెప్పనేసరికి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ ఉండకపోవచ్చు, కానీ రామరాజుకి చెప్తే మంచిదని నా ఉద్దేశం. వాళ్ళ పరువును తీయాలి, వాళ్ళ గురించి బయట పెట్టాలి, లేదంటే మాత్రం అస్సలు కుదరదు అని చెప్పి భద్రావతి కాస్త అనుకుంటుంది. భద్రావతి ఎందుకు అలా అనుకుంటుందంటే మోసం చేస్తున్నారు అన్న ఇంప్రెస్తో మా అత్త వాళ్ళ గురించి ఎందుకు బయట పెట్టింది అనుకుంటున్నావు, మీ పెద్ద అన్నయ్య మోసపోకూడదని ఇంప్రెస్ కొద్దీ అమూల్యను వీడే లైన్లో పెట్టుకోవాలి అన్న ఉద్దేశంతో కావాలనే చెప్తుంది. కావాలనే చెప్పేసేసరికి ఏమో అత్త నీ ఇష్టం అని చెప్పాను కానీ నువ్వు మాత్రం అమూల్యను ఈ వంకతో అయినా నువ్వు లైన్లోకి తెచ్చుకోవాలి, ఆ వల్లి వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. 10 లక్షలు వాళ్ళు నా దగ్గర తీసుకున్నారన్న విషయం తెలిస్తేనే గాని వాళ్ళకి సరిగ్గా బుద్ధి రాదు, లేదంటే ఈ భద్రావతిని మోసం చేయాలని చూస్తారా, నాటకం ఆడాలని చూస్తారా, ఆ తల్లి కూతుర్లిద్దరినీ ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు అని చెప్పి ఇంకా భద్రావతి కాస్త అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్న భద్రావతి మరుసటి రోజు ఉదయాన్నే రామరాజు ఒరే రామరాజు అంటూ పిలుచుకుంటూ గుమ్మాలోకి వచ్చేస్తుంది. ఏంటి నీ ఇల్లు దాటి నీ గీత దాటి నా ఇంటి లోపలికి వచ్చావు అనగానే నువ్వు ఎంత వెర్రివాడవో చెప్దామని వచ్చాను రామరాజు అని చెప్పనేసరికి నేను వెర్రివాడినా, ఏం మాట్లాడుతున్నావు భద్రావతి అని చెప్పాను గానీ ఏ బుర్రగాని పని చేయట్లేదా ఏంటి, నీ తమ్ముడు జైల్లో కూర్చున్నాడని బుర్ర పని చేయట్లేనట్టుంది అని చెప్పాను కానీ నా బుర్ర పని చేయడం కాదు, నేనిప్పుడు చెప్పబోయే విషయం వింటే నీ బుర్రే పని చేయకుండా పోతుంది అని చెప్పనేసరికి ఇప్పుడు నువ్వేం చెప్పబోతున్నావు, నేనే విషయం గురించి వినాలి అని చెప్పాను కానీ నువ్వు అంటూ మాట్లాడుతుంది. ఎందుకంటే ఈ లోపు భద్రావతి ఇక్కడికి వచ్చేలోపు భాగ్యం ఫోన్ చేసి భాగ్యానికి చెప్పేస్తుంది, నువ్వు నీ కూతురు కలిసి నన్ను మోసం చేయాలనుకున్నారు కదా, అందుకోసమనే నేను వెళ్ళి రామరాజుకి మీ నిజ స్వరూపాలు చెప్పేయడానికి వెళ్తున్నాను అని చెప్పనేసరికి వద్దొద్దు అలా చెప్పొద్దు అనగానే రా రా పరుగులు పెట్టుకుంటూ రా, నీ ముందే రామరాజుకి విషయం మొత్తం చెప్పేస్తాను అని చెప్పి భద్రావతి కాస్త ఫోన్ చేయడంతో పరుగులు పెట్టుకుంటూ భాగ్యం ఇటు ఆనందరావు ఇద్దరు కూడా వస్తారు. వచ్చేసరికి వీళ్ళు ఆల్రెడీ అందరినీ పిలిచి బయట నిలబడి ఉంది కదా. సో నిలబడి ఉండేసరికి ఏం మాట్లాడుతున్నావు భద్రావతి అని చెప్పాను కానీ నా తమ్ముడు జైల్లో ఉన్నాడని నాకు మతిపోవడం కాదు, ఇప్పుడు నేను చెప్పే విషయం వింటే నీ కుటుంబ సభ్యులందరికీ మతిపోతుంది. ఈ వల్లి కోటీశ్వరరాలు అనుకుంటున్నావా? ఓ ఇప్పుడు కోట్లు లేవు కదా, ఆస్తి మొత్తం ఎవరో దోపిడీ చేసేశారు, అదే ఆస్తి మొత్తం పోయిందని చెప్పారు కదా, నువ్వు ఇంత అమాయకుడు ఏంటి రామరాజు? ఒకరికి ఉన్న ఆస్తి మొత్తం పోతే రోడ్డు మీద పడిపోతారా? అలా ఎలా ఆస్తి మొత్తం పోగొట్టుకుంటారు? కొంచెమైనా ఆలోచించావా? ఆస్తి పోవడంతో ఇడ్లీ బండి పెట్టేసుకోవాలని బజ్జీల బండి పెట్టేసుకోవాలని వాళ్ళకి ఆలోచన ఎలా వచ్చింది? నేను చెప్పనా, వాళ్ళ బ్రతుకు తెరువే అది. నువ్వు మోసపోయావు రామరాజు. నీ పెద్ద కొడుక్కి ఏదో రకంగా పెళ్లి చెయ్యాలి పెళ్లి చెయ్యాలి, చిన్న కొడుక్కి మధ్య కొడుక్కి పెళ్ళి అయిపోయింది, పెద్ద కొడుకు పెళ్ళి అవ్వట్లేదు, అందరూ ఏదైనా లోపమా అని అడుగుతూ పెళ్లి పీటల వరకు వచ్చినవే ఆగిపోతున్నాయని ఆతృతలో నువ్వు ఆ కంగారులో ఒక మోసగాళ్ళ కుటుంబానికి ఇచ్చి నీ కొడుకు జీవితాన్ని నాశనం చేశావన్న విషయం నీకు తెలుసా అని చెప్పనేసరికి భద్రావతి ఎవరి గురించి మాట్లాడుతున్నావు అనగానే ఇంకెవరి గురించి, ఈ వల్లి గురించి, వాళ్ళ తల్లిదండ్రుల గురించి. వాళ్ళు చెప్పినవన్నీ 100కి 100% అబద్ధాలే. ఎందుకో చెప్పనా, వాళ్ళు కాస్తుందనేది అబద్ధం, వాళ్ళు అయ్యున్నాయి ఇవున్నాయని చెప్పింది అబద్ధం, ఆ అమ్మాయి చదువుకుందని చెప్పింది కూడా అబద్ధమే. ఎందుకంటే ఆ అమ్మాయి చదివింది 7వ తరగతి వరకు. వాళ్ళ ఇల్లు ఎక్కడుందో తెలుసా? పలానా బస్తీలో ఉంటుంది వాళ్ళ ఇల్లు. ఆ ఇల్లు నర్మద వాళ్ళకి తెలిసిపోయిందని, నర్మద ఎక్కడ మళ్ళీ ఆ విషయం బయట పెట్టేస్తాదేమోనన్న భయంతోనే వాళ్ళు వేరే వేరే ఏరియాలోకి వెళ్ళిపోయి ఆ ఇంట్లో అద్దుకుంటున్నారు. అయినా ఇప్పుడు నాకు ఇవన్నీ చెప్పవలసిన అవసరం లేదు, నన్ను మోసం చేశారు వీళ్ళు, అందుకని చెప్తున్నాను. లేదంటే నీ కుటుంబం ఎలా పోతే నాకెందుకు, నీ కుటుంబం ఎలా మోసపోతే నాకెందుకు, నాకేం సంబంధం లేదు కదా. నన్ను మోసం చేశారు కాబట్టి వీళ్ళ గురించి బయట పెట్టడానికి వచ్చారు అని చెప్పాను. కానీ నిన్ను వీళ్ళేం మోసం చేశారు, మోసపోయింది మేం కానీ నువ్వు కాదు కదా అని చెప్పాను. కానీ నువ్వు ఎన్ని లక్షలకి మోసపోయావో తెలియదు కానీ నేనైతే 10 లక్షలకి మోసపోయాను. వీళ్ళు మాయ మాటలు నమ్మి నాకు ఏదో మంచి జరుగుతుందని చెప్పి వీళ్ళకి 10 లక్షలు ఇచ్చి నేను మోసపోయాను అని చెప్పనేసరికి వీళ్ళ మాయ మాటలు నమ్మి నువ్వు 10 లక్షలు ఇవ్వడం ఏంటి, నువ్వు మోసపోవడం ఏంటి అని చెప్పనేసరికి, ఏంటా నీ కూతురు అమూల్యకి నా కొడుకు విశ్వాకి పెళ్లి చేయడానికి నీతో మాట్లాడమని చెప్తే వీళ్ళు డబ్బులు ఇస్తే మాట్లాడతాము అని చెప్పారు. ఈ రెండు కుటుంబాలు కలవాలి అన్న మంచి ఉద్దేశంతో రెండు కుటుంబాలు ఇలా దూరం దూరంగా ఉండడం వల్లే కదా సమస్యలు వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి. నేనే నేరుగా వచ్చి నీతో మాట్లాడదామనుకున్నాను, కానీ నీతో మాట్లాడితే నీకు నచ్చదు కదా, నువ్వు ఒప్పుకోవని మంచి మాటల మీద వీళ్ళ చెప్పి నమ్మిస్తారు, నిన్ను ఒప్పిస్తారు అని అనుకుని వీళ్ళని సహాయం కోసం అడిగితే వీళ్ళేమో మీకు సహాయం చేస్తే మాకేంటి అని అడిగేసరికి 10 లక్షలు ఇవ్వండి అప్పుడు రామరాజు అన్నయ్య గారితో మాట్లాడతాము అని చెప్పారు. వాళ్ళ మాయ మాటలు నమ్మి నా చెల్లెలికి పుట్టినిల్లు లేదు, అలాగే ప్రేమ కూడా పుట్టిల్లుకి దూరమైంది. మీకు మాకు మధ్య ఎన్నో గొడవలు జరుగుతున్నాయి. గత 25 సంవత్సరాల నుంచి గొడవల మీద గొడవలు జరుగుతున్నాయి. మీ పెళ్ళైనప్పటి నుంచి మొదలు నీకు ఇంటికి కోడళ్ళు వచ్చేంత వరకు గొడవలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇలా జరగడం నాకు ఇష్టం లేక ఇంకా అమూల్య విశ్వకుల పెళ్లి జరిగిపోతే ఇంకా రెండు కుటుంబాల మధ్య ప్రేమ ఆప్యాయతలకి లోటు ఉండదని, రెండు కుటుంబాలు కలిసిపోతే చాలా సంతోషంగా ఉండొచ్చు అన్న ఉద్దేశంతోనే వాళ్ళని సహాయం అడిగిన పాపానికి నన్ను 10 లక్షల రూపాయలు ఇమ్మన్నారు. తీరా మోసి 10 లక్షలు ఇచ్చిన తర్వాత రామరాజుతో మాట్లాడారా, రామరాజు ఏమన్నాడు అంటే మాట్లాడతామని మా ముందు చెప్పి ఏం మాట్లాడొద్దమ్మా, ఇప్పుడు రెండు కుటుంబాలు కలిసిపోతే మళ్ళీ మన గురించి బయట పడిపోతుంది, మనము డబ్బులు లేని వాళ్ళమని, మనం మోసం చేసి ఇంటి కోడలుగా నేను వచ్చానన్న విషయం తెలిసిపోతే మా మామయ్య గారు నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు, అందుకే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు అని చెప్పి చెప్పడం వల్లే నేను ఇన్ని రోజులు జరుగుతుంది జరుగుతుంది అనుకున్నాను. ఎప్పుడైతే వీళ్ళ మనసులో ఇలాంటి మాటలు ఉన్నాయో ఇంకా నా మేనల్లుడికి నీ కూతురికి పెళ్ళి జరగదని నాకు అర్థమైపోయింది. అందుకోసమని ఇంకా నేనే ఈ విషయం నీకు చెప్పి మేము మా మనసులోని ఆలోచన ఏంటో, ఆందోళన ఏంటో, మా మనసులో ఎలాంటి అభిప్రాయం ఉందో నీకు తెలియచెప్పాలి అన్న ఉద్దేశంతోనే నేను నీ ముందుకే వచ్చాను అని చెప్పి ఇంకా చెప్తుంది. ఇక్కడ రెండు పాయింట్లుగా చేస్తుంది. ఒకటి, వాళ్ళు చెడ్డ వాళ్ళని చెప్పడంతో పాటు మేము మీ కుటుంబంతో కలవాలి అనుకుంటున్నామన్న విషయాన్ని కూడా భద్రావతి చెప్తుంది. నిజానికి వాళ్ళ కుటుంబంతో కలిపే ఆలోచన భద్రావతికి లేదు. కానీ భద్రావతి ఎందుకు అలా చెప్తుందంటే, రామరాజు తనంతట తానుగానే అమూల్యనిచ్చి పెళ్లి చేస్తే రేపన్న రోజున అమూల్య ఇక్కడ కష్టాలు పడుతుంటే, బాధలు పడుతుంటే తను చిత్రహింసలు అనుభవించాలి అన్న ఉద్దేశంతో ఏరుకోరి వాళ్ళ మాటలు నమ్మి నేనే మోసపోయాను అని రామరాజు అనుకోవాలి అన్న ఉద్దేశంతోనే ఇంకా ఈ రకంగా భద్రావతి కాస్త రామరాజును మనసుని మార్చే ప్రయత్నం చేస్తుంది. ప్రయత్నం చేసేసరికి ఇంకా రామరాజుకి చాలా బాధ చాలా ఆలోచిస్తాడు. ఏంటి వీళ్ళు ఇంత దారుణంగా మోసం చేశారా అని చెప్పి అనుకుంటూనే ఇంకా చెప్పాల్సింది చెప్పేశాను రామరాజు, అమూల్యకి విశ్వకి పెళ్లి చేయాలన్న ఆలోచన నాకు వచ్చింది. వీళ్ళ చేతుల్లో నువ్వు మోసపోవద్దు, వీళ్ళ చెప్పే మాయ మాటలు కట్టుకథలు నమ్మొద్దు, లేదంటే వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసుకో, నీకే తెలిసిపోతుంది కదా. పెద్ద కొడుక్కి పెళ్లి చేయాలన్న ఆతృతలో ఎంక్వైరీ కూడా చేయకుండా పెళ్లి చేసేసావు కదా. ఇప్పుడు వీళ్ళు మోసగాళ్ళని తెలిసినా చేసేదేమీ లేదు, కానీ ఇక మీదటైనా జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని. ఎందుకంటే ఈ అమ్మాయి ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి గొడవలే జరుగుతున్నాయి. నీ కుటుంబాన్ని చిన్న భిన్నం చేసేసి తను మాత్రమే ఇంటి పెద్ద కోడలుగా ఉండాలనేది తన ఆలోచనని నాకు తెలిసింది. అందుకే ఆ విషయం నీకు చెప్పాలి. నువ్వు నీ కుటుంబానికి ఎంత విలువనిస్తావో, ఎంత గౌరవాన్నిస్తావో ఆ అమ్మాయి మాత్రం ఆ గౌరవం నిలిపేటట్టు కనిపించట్లేదు. అందుకోసమనే నేను ఈ విధంగా నీకు హెల్ప్ చేయాలి అనుకుంటున్నాను అని చెప్పి చెప్తారు. చెప్పేసేసరికి ఇంకా ఒక్కసారిగా రామరాజు అయితే ఏం మాట్లాడు, బుజ్జమ్మ అని చెప్పి గట్టిగా మాట్లాడేసరికి ఏమండి అని చెప్పనేసరికి, ఇంత ఇంట్లో ఇంత జరుగుతుంది నీకేం తెలీదా ఏంటి అనగాని, నిజంగా వల్లి ఇలాంటిదని నాకు తెలియదండి, ఎప్పటికప్పుడు గొడవలు పెడుతుంది, నోరు మూసుకుని కంట్రోల్ చేయడానికే ప్రయత్నించాను, కానీ ఈ రకంగా మన కుటుంబంలో కడుగు పెట్టి మన కుటుంబాన్ని మొక్కలు చేయాలని చూస్తుందన్న విషయం నాకు అర్థం కాలేదు అని చెప్పి ఇంకా వేదవతి కాస్త అనేసరికి, ఈ విషయం మాకు ముందే తెలుసు మామయ్య, మీరు సింహాద్రి విషయంలో మోసం చేసినందుకే ఎంతలా కృంగిపోయారో మేము అర్థం చేసుకున్నాము. ఇప్పుడు ఇంటి కోడలి విషయంలో కూడా మీరు ఇలాగే మోసపోయారు అన్న విషయం తెలిస్తే మీరు తట్టుకోలేరు అన్న ఉద్దేశంతోనే ఇంకా మేము మా విషయాన్ని బయట పెట్టలేదు అని చెప్పనేసరికి, అలా కాదమ్మా, మరి ఇంత జరుగుతుంటే ఒక్క మాట అనగానే చెప్దామని అనుకున్నాను. నర్మదక్క చెప్పొద్దు, మామయ్య గారు అసలే నమ్మకానికి ఎంతో విలువనిస్తారు, తనని మోసం చేశారన్న విషయం తెలిస్తే తట్టుకోలేరు. పైగా చందుబాబు గారు కూడా మోసపోయాను అన్న విషయం తెలిస్తే ఆయన అసలే ఒట్టి అమాయకుడు, తను ఇంకా బాధపడతాడు అని నర్మదక్క చెప్పొద్దంటేనే చెప్పడం మానేశాను అని చెప్పి పల్లి కాస్త చెప్తుంది. ప్రేమ కాస్త చెప్తుంది. చెప్పేసరికి అవును మామయ్య అని చెప్పాను కానీ ఇంకా చాలా కోపం వచ్చి, మీరు ఎప్పుడు కూడా నా ఇంటి గడప తొక్కొద్దు, తక్షణమే మీరు నా ఇంటి నుంచి వెళ్ళిపోండి. చూడు వల్లి, మీ అమ్మ వాళ్ళతో కలిసి నువ్వు మంతనాలు చెయ్యాలని చూసినా, నా ఇంటిని మొక్కలు చెయ్యాలని చూసినా, నా ఇంట్లో ఏ చిన్న గొడవ నువ్వు రేకెత్తించాలని చూసినా నేను అస్సలు తట్టుకోను. మీ అమ్మా నాన్నలు ఈ ఇంటితో సంబంధం లేకుండా చేశాను, నిన్ను చేయడానికి క్షణకాలం పట్టదు. కానీ ఒక ఆడపిల్ల ఉసురు పోసుకోవడం అంత మంచిది కాదు కాబట్టి, నాకు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి మోసం చేయకూడదు అన్న ఉద్దేశంతోనే నేను భరిస్తాను నిన్ను, అర్థమవుతుందా? మీరు ఇద్దరూ వెళ్ళిపోండి, తక్షణమే నా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోండి. ఎప్పుడైనా మీ కూతుర్ని చూడాలని ఉన్నా మా ఇంటికి మాత్రం దయచేసి రావద్దు, అర్థమవుతుందా అని చెప్పి ఇంకా చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఎందుకంటే ఇప్పుడు రామరాజు కూడా ఇద్దరు కూతుళ్ళున్నారు, ఇద్దరు కోడళ్ళున్నారు, వల్లితో కలిపి ఐదుగురైతే. కానీ వల్లి మోసం చేసింది కదా, తనని బయటికి పంపించేయడం వల్ల రామరాజుకే చెడ్డ పేరు వస్తుంది, పైగా ఒక ఆడపిల్ల ఉసురు పోసుకున్నట్టు కూడా అవుతుంది. సో అందుకోసమని రామరాజు ఆ విషయాన్ని అంటే ఆపుతాడు. అంటే తనని ఇంట్లోంచి బయటకు గెంటేసే ప్రాసెస్ని ఆపి తన కుటుంబ సభ్యులతో కలవద్దని మాత్రమే చెప్తాడు రామరాజు అయితే. చెప్పేసేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా ఇంకా ఆనందరావు భాగ్యం ఇద్దరు కూడా సైలెంట్గా వెళ్ళిపోతారు. వల్లి కాస్త లోపలికి వెళ్ళిపోయి ఏడ్చుకుంటూ కూర్చుంటుంది. మొత్తానికైతే రామరాజులో ఒక ఆలోచన మొదలైందత్త. ఇప్పుడు రామరాజు ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడో చూడాలి. అమూల్యని ఈసారి లైన్లో పెట్టు, అమూల్య కూడా నిన్ను ప్రేమించడం స్టార్ట్ చేసిందనుకో రామరాజు ఇట్టే ఒప్పేసుకుంటాడు అని చెప్పనేసరికి, సరే అత్త నేను అదే పనిలో ఉంటాను అనగానే, నువ్వు మాత్రం ఆ పని మిస్ అవ్వద్దు, అదే పనిలో ఉండు. రామరాజుని మనం నమ్మించాము, ఇంకా ఇంకా రామరాజు నమ్మి తన కూతుర్ని నీ చేతికి అప్పగించాలి, నిన్ను పెళ్లి చేసుకోమని చెప్పాలి, అదే మన టార్గెట్ అని చెప్పి ఇంకా చెప్తాడు. చెప్పేసేసరికి సరే అత్త అని చెప్పి కౌశల్ కాస్త వాడు కాస్త అంటాడు. అనేసరికి సరే అత్త అని చెప్పి ఇంకా మాట్లాడుకుంటారు. విశ్వకళ అనేసరికి ఇంకా అంతా కూడా చాలా హ్యాపీగా మాట్లాడుకుని ఇంకా ఆ రోజు నుంచి కూడా మాట్లాడడానికి ట్రై చేస్తాడు. ట్రై చేసేసరికి తను కూడా ఏమనకుండా అంటే తను కూడా నార్మల్గానే మాట్లాడడం మొదలు పెడుతుంది. మరి అలా మాట్లాడి మాట్లాడి వాళ్ళిద్దరూ ఒకటిగా అవుతారా అంటే అమూల్య మనసుని మార్చడానికైతే చాలా ట్రిక్సే ఉపయోగిస్తాడు తనైతే. ఎందుకంటే ఆల్రెడీ ఇంటికి వచ్చి మరీ చెప్పింది రెండు కుటుంబాలని కలపడం కోసమని. అది ఇష్టం లేకపోతే నాన్న అయితే అక్కడే అబ్జెక్షన్ చెప్పేవాడు కదా. నాన్న అక్కడ అబ్జెక్షన్ చెప్పలేదు అంటే రెండు కుటుంబాలు కలవడానికి ఒప్పుకున్నట్టే. సో అందుకని నేనే నా మనసుని మార్చుకుని బావని పెళ్లి చేసుకుంటే రెండు కుటుంబాలు కలుస్తాయి కదా అన్న ఆలోచనతో ఉంటుంది అమూల్య అయితే. ఇంకా అలా ఆలోచించేసరికి ఏంటి అమూల్య, నేను మాట్లాడడానికి వచ్చిన ప్రతిసారి ఏదో ఆలోచిస్తూ ఉంటావేంటి? నువ్వు అలా ఆలోచించడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. నువ్వు ఖచ్చితంగా నీ మనసును మార్చుకుని ఎప్పుడులాగే నువ్వు నన్ను ప్రేమించడం మొదలు పెడితే బాగుంటుందని నా ఉద్దేశం. అలా నువ్వు ప్రేమించడం మొదలు పెడితే ఇంకా ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయని చెప్పనేసరికి ఇంకా ఆలోచించుకుని చెప్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు ఆలోచించుకుని చెప్తాను అన్నావంటే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని చెప్పి రామరాజు కాస్త అనుకుంటాడు. సారీ, విశ్వ కాస్త అనుకుంటాడు. మరి అమూల్య తన మనసును మార్చుకుంటుందా? విశ్వకు చెప్పినట్టుగానే విశ్వకు మాటలు నమ్మి ఇటు రామరాజు అటు అమూల్య కుటుంబం వాళ్ళంతా కూడా వీళ్ళు మన కుటుంబం కోసమే మన మంచి కోసమే ఇదంతా చేస్తున్నారు, రెండు కుటుంబాలు కలవాలని వీళ్ళు కూడా అనుకుంటున్నారు అన్న ఆలోచన వాళ్ళకి కూడా వస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.